ఆయిల్ లేదు ఫ్రెండ్స్, తెద్దాము. అట్లనే ఊది వస్తువులు కూడా రెండు ముట్టించుకొద్దాం. ఆయిల్ లేదు ఫ్రెండ్స్, తీసుకొస్తున్నా. రెండు ఊది బస్తులు కూడా ముట్టిద్దాం. ఇక నా స్టవ్, ఇది కామాక్షి, అదే అన్నపూర్ణేశ్వరి దీపము ఫ్రెండ్స్. ఆ మూత రావట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఇక అన్నపూర్ణేశ్వరికి కూడా నూనె పోస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి వద్దాం. ఇక నెక్స్ట్ అది అయిపోయినాక మరి అమ్మవారు ఆగ్రహించుతుంది కదా ఫ్రెండ్స్. ఇవి ఆయిల్ ఫ్రెండ్స్. కామాక్షి అమ్మవారికి ఆయిల్ పోస్తున్నా ఫ్రెండ్స్. రెండు ఎప్పుడు పోయద్దు ఫ్రెండ్స్, అయ్యగారు చెప్పిండు. అది రెండు చిప్పలు ఫ్రెండ్స్. ఇగో ఈ చిప్ప పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా వత్తులు ఫ్రెండ్స్. ముందే లలిత సహస్రనామం ఖడ్గమాల చదువుతున్నప్పుడు నేను పోసుకొని చేసుకుంటా ఫ్రెండ్స్. సాయంత్రం దీపం పెట్టినప్పుడు చదువుతా ఫ్రెండ్స్. అప్పుడే చేసా. ఏకహారతి అంటించి దీపం అంటియాలి ఫ్రెండ్స్. ఏకహారతితోటే గుర్తుంచుకోండి. ఇక అంటించిన, ఇక వత్తులు వేస్తున్నా. ఇక ధూపం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక ధూపం, ధూపం పెట్టేది ఏడున్నవే తల. ఇది ధూపం పెట్టేదానికి కూడా చూడు ఫ్రెండ్స్, బొట్టు పెట్టేది అన్నిటికీ పెడతా ఫ్రెండ్స్, గంటతో సహా. ఇక అది నా పిచ్చి పిచ్చో దైవభక్తో ఫ్రెండ్స్, ఏదన్నా అనుకోండి. ఎవరికి నచ్చినట్టు నాకు మీ మనసు తృప్తి అయినట్టు చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరో ఏదో అన్నారు, వాళ్ళ తిరగేయాలి ఏమో జరుగుతుంది, అస్సలు అమ్మవారి పూజ చేస్తే ఏమో జరుగుతుంది అని అనుకోకండి ఫ్రెండ్స్. నేను 6 సంవత్సరాల అమ్మాయినే ఒక్క పొద్దున్న ఫ్రెండ్స్. నాకు అమ్మవారు దొరికింది, ఇందులో ఉంది.
VaishnaviDevi అమ్మ మన కన్న తల్లి ఎవరినన్నా కొడుతుందా ఫ్రెండ్స్? మనం తప్పు చేసినా క్షమించుతుంది. లలితా సహస్రనామం చదివితే మీరు అయ్యో ఏమో అవుతుందని అనుకోవద్దు, చదవండి. ఎందుకనంటే అది చదివితే 7200 నాడులు ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. నాకు హెల్త్ ప్రాబ్లం ఉండే ఫ్రెండ్స్, మోషన్ ప్రాబ్లము ఘోరంగా అంటే ఘోరంగా 15 డేస్కి ఒకసారి వచ్చేది ఫ్రెండ్స్. అది ప్రాబ్లం క్లియర్ అయింది ఫ్రెండ్స్. నాకు అమ్మ దయ వల్ల, నా తల్లి దయ వల్ల, నా బంగారు తల్లి దయ వల్ల నాకు అది పెద్ద ప్రాబ్లం, నేను చనిపోతా అనే అంత స్టేజ్కి వచ్చిన ఫ్రెండ్స్. ఇక అంత కష్టమయ్యేది అర్థం చేసుకోండి. అమ్మ అమ్మే ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ వారానికి ఒకసారి ఫోటోలు కడుగుతాయి, ముగ్గులు ఇవన్నీ వేస్తా ఫ్రెండ్స్. ఇక తర్వాత ఇటు నుండి రోజు కడిగి ఇక్కడ ముగ్గేసి దీపం పెడతా ఫ్రెండ్స్. నేను పొద్దున సాయంత్రం సంధ్య దీపం కూడా పెడతా ఫ్రెండ్స్. ఇక అది అంతే ఫ్రెండ్స్. ఇక దీపం పెడతాను ఫ్రెండ్స్. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన. ఇవి మళ్ళీ కుంకుమ పెట్టాలి ఫ్రెండ్స్. దీపం పెట్టిన వెంటనే ఫస్ట్ పెట్టింది కాకుండా మళ్ళీ కుంకుమ పెట్టాలి. అక్షంతలు ఫ్రెండ్స్ చూడండి, ఇంట్లో అక్షంతలు ఎప్పటికీ మంగళ సౌభాగ్యం అట, మంగళకరం అట ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇంట్లో కలుపుకొని ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇగో వేస్తాను ఫ్రెండ్స్. ఇగో దీపానికి వేయాలి ఫ్రెండ్స్. అమ్మ జ్యోతి రూపైన దీపములు లేని మంత్రం ఉంటుందట, శక్తి ఉంటుందట ఫ్రెండ్స్. కరుణించి కాపాడు తల్లి నన్ను నా పిల్లల్ని అని అనుకోండి ఫ్రెండ్స్. అంతే. మంత్రాలు మంత్రాలు అంటారు ఫ్రెండ్స్. ఈ మంత్రం చదివితే తప్ప రామ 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 అది కూడా మంత్రమే ఫ్రెండ్స్. ఇంత పెద్ద లలిత సహస్రనామం ఇవన్నీ చదవకున్నా నేను లలిత సహస్రనామం చదువుతా, ఖడ్గమాల చదువుతా, శ్రీచక్ర పూజ చేస్తా. నిన్న చేసిన ఫ్రెండ్స్, ఇవాళ శనివారం ఈ వీడియో అన్నీ చేస్తా ఫ్రెండ్స్. నేను అస్సలు భయపడను ఫ్రెండ్స్. మా పిన్ని మా తమ్ముడు అన్నాడు కదా, నువ్వు కనకధార స్తోత్రం చదువు, కనకధార స్తోత్రం ప్రతిరోజు ఇది చేయకుంటే నాకు పిచ్చి ఎక్కుతుంది ఫ్రెండ్స్. అట్లా ఇక నాకు అలవాటు అయింది ఫ్రెండ్స్. ఇక ధూపం ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏది ఉన్నా ఎనర్జీ పోతుంది ఫ్రెండ్స్. ధూపం వేసుకోండి ఇట్లా. దీపజ్యోతి ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆవు పేడ పిడకలు ఫ్రెండ్స్. ఆవు పేడ పిడకలు కనబడుతుందా? ఏ ధూపము. ఇది ఆయిల్ ఫ్రెండ్స్. ఇగో పచ్చ కర్పూరం ఫ్రెండ్స్. ఇగో ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. హారతి కూడా పచ్చ కర్పూరం. ఇది ఊదు మైసచ్చి గుగ్గిలం అంటారు కదా ఫ్రెండ్స్. ఇగో ఇది డబ్బా, ఇది మూడు తెచ్చుకొని కలుపుకుంటా ఫ్రెండ్స్. మస్తు రోజులు అయితే ఒక 50 రూపాయలు అయితే మూడు అవుతాయి. ఇగో ధూపం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శ్రీ వెంకటేశాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః, శ్రీమాత్రే నమః. నేను చేయి చూపెట్టత్తలేదు ఫ్రెండ్స్, నేను వీడియో తీయాలన్నా నాకు స్టాండ్ లేదు ఫ్రెండ్స్, ఎడిటింగ్ రాదు, ఏది రాదు ఫ్రెండ్స్. ఇగో ఇగో ఫ్రెండ్స్, శ్రీ అమ్మ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడ కూడా పెట్టిన ఫ్రెండ్స్, ఇంకా అంటియలే. శ్రీమాత్రే నమః. ఇల్లంతా చూపుకోండి ఫ్రెండ్స్, ఏది ఉన్నా మీకు మన పిల్లలకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా చూపుకోవచ్చు ఫ్రెండ్స్, మంచిది. దేవుడి రూమ్లు ఉన్నాయి, దేవునితో సమానం కదా ఫ్రెండ్స్, అట్లనే కదా ఫ్రెండ్స్. బీరువాలో కూడా చూపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చూపుతా ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇది బీరువా, చీకటి ఉంది, ఇక పొగ ఇక కనబడుతుందా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ వెంకటేశాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః, శ్రీ గోవిందాయ నమః, శ్రీ వెంకటేశాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః, శ్రీ గోవిందాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ధూపం వేసేటప్పుడు ఏదో ఒక దేవుణ్ణి అనాలి ఫ్రెండ్స్. అట్లా అంటే అనడం వల్ల మంచిదంట ఫ్రెండ్స్, అంతే. నేనైతే అనుకుంటా, నాకు నచ్చిన, మీకు మనసుకు నచ్చిన విధానం చేయండి, ఎవరినో చూసి ఏమో చేయకండి ఫ్రెండ్స్. దేవుడికి చుట్టాలకు పెడితే ఏమీ రాదు ఫ్రెండ్స్, దేవుడికి పెడితే ఓకే. దేవుడు తినడు కదా, మనమే తింటాం కదా. దేవుడు తింటాడా? తినడు, మనమే తినేది, అంతేనా ఫ్రెండ్స్? ఇంకేమన్నా ఉందా? ఏం లేదు ఫ్రెండ్స్, నడండి.